Medaram వెళ్ళిందంటే భక్తులకు సెల్ ఫోన్ టవర్ సిగ్నల్ సరిగ్గా లేక హలో హలో అనాల్సిన పరిస్థితి ఉండేది. అడవి దాటి కొంత మేరకు వచ్చాక మెరుగైన సిగ్నల్స్ వచ్చేది. Medaram వెళ్లిన భక్తులకు నెట్వర్క్ సమస్య చాలా ఇబ్బంది పెట్టేది. ఇప్పుడు ఆ సమస్యకు పరిష్కారం చూపేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ ముందు చూపుగా మేడారంకు వచ్చే భక్తులకు ఇలాంటి నెట్వర్క్ సమస్య ఉండకుండా మెరుగైన మొబైల్ నెట్వర్క్స్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. పది కిలోమీటర్ల ప్రాంగణంలో నాలుగు రోజుల్లో కోటిన్నర మంది భక్తులు వచ్చే Medaram జాతరలో ఎలాంటి అవాంతరాలు, అంతరాయం లేని mobile సేవలు అందించేందుకు శ్రీకారం చుట్టింది. మెరుగైన mobile సేవలు అందించడానికి సవాల్గా తీసుకుని అధికార యంత్రాంగం ముందస్తు ఏర్పాట్లు చేస్తోంది. ఇరవై నాలుగు శాశ్వత టవర్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుని మరో ఇరవై తాత్కాలిక టవర్లు, మూడు వందల యాభై వైఫై పాయింట్లు ఏర్పాటు చేయనున్నారు. అట్లయితే రెండు వేల ఇరవై ఆరు సమ్మక్క సారలమ్మ Medaram జాతరలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మెరుగైన మొబైల్ నెట్వర్క్స్ సేవలు అందనున్నాయి.